Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు మోసపోయిన దొంగ. పర్షియా దేశంలోని ఒక పట్టణంలో రజాక్ అనే పేదవాడు ఉండేవాడు. అతను ఒక వర్తకుడి దుకాణంలో పనిచేస్తూ చాలీ చాలని జీతంతో తన కుటుంబాన్ని పోషిస్తూ ఉండేవాడు. ఆ పట్టణంలో ఒక గజ దొంగ బయలుదేరి పట్టణంలోనూ చుట్టుపక్కల దొంగతనాలు చెయ్యసాగాడు. వాణ్ణి పట్టించిన వారికి మంచి బహుమానం ఇస్తానని సుల్తాను ప్రకటించాడు. తర్వాత ఒకనాడు రజాక్ వీధిన పడి తన పెళ్ళాన్ని దుమ్మెత్తిపోయసాగాడు. దారిన పోతున్న నలుగురు చేరి కారణం ఏంటని అడిగారు. నా భార్య ఎంత బుద్ధిహీనురాలో చూడండి. మా మామగారు దానికి ఒక పెట్టె పంపించి దాన్ని సుల్తాను గారికి ఇస్తే మంచి బహుమానం ఇస్తారని, దానితో మమ్మల్ని సుఖంగా బ్రతకమని చెప్పారు. ఆ పెట్టెను నాకు ఇయ్యమంటే ఇయ్యనంటుంది. అదేం మనిషి, మీరే చెప్పండి అన్నాడు రజాక్. ఇంతలో రజాక్ భార్య లోపల నుంచి బయటికి వచ్చి, మా నాన్నకు మతి లేదు, నా మొగుడికి అంతకన్నా మతి లేదు. ఆ పెట్టెలో ఒక కాగితం ముక్క తప్ప ఏమీ లేదు. దీన్ని తీసుకొని ఈయనగారు రాజధానికి పోతాడట. సుల్తాను గారు ఈయనకు మెచ్చి మేకతోలు కప్పుతాడట. ఆరు నూరైనా నేను ఆ పెట్టెను ఇయ్యనుగాక ఇయ్యను అని గట్టిగా చెప్పి లోపలికి పోయి తలుపులు వేసుకుంది. రజాక్ వసారాలో కూర్చొని, ఎలా ఇయ్యవో నేను చూస్తాను, నీ సంగతి నేను చూడలేననుకున్నావా అన్నాడు. ఈ వార్త నిమిషాల మీద దొంగకు చేరింది. వాడు వీలైతే ఆ పెట్టెను కాజేయాలని రజాక్ ఇంటిని 1000 కళ్లతో కనిపెట్టసాగాడు. 2 రోజుల అవతల రజాక్ తన భార్యను ఎలా ఒప్పించాడో గాని పెట్టె తీసుకొని రాజధానికి బయలుదేరాడు. అతనితో బాటే దొంగ కూడా బయలుదేరాడు. ఆ రోజంతా ప్రయాణం చేసి రజాక్ ఆ రాత్రికి రాజధాని చేరుకొని ఒక సరాయిలో దిగాడు. దొంగ కూడా అందులోనే చేరాడు. ఒక మనిషి తనతో పాటే తన పట్టణం నుంచి రావటం రజాక్ గమనించి అతనే గజదొంగ అయి ఉండాలని నిశ్చయించుకున్నాడు. అతను తన పెట్టెను తన దగ్గరే పెట్టుకొని పడుకొని గాఢ నిద్రలో ఉన్నట్టు గుర్రు పెట్టసాగాడు. అదే సమయం అనుకొని దొంగ ఆ పెట్టెను తీసుకొని మర్నాడు ఉదయం సుల్తాను గారి దీవాణానికి వెళ్ళాడు. దొంగ తెచ్చిన పెట్టెను రాజభటులు సుల్తానుకు అందజేశారు. సుల్తాను ఆ పెట్టెను తెరిపించి చూస్తే అందులో ఒక కాగితం మీద ఈ పెట్టె తెచ్చినవాడు ఫలానా పట్నంలోని గజదొంగ అని ఉంది. దాని కింద రజాక్ పేరు, ఊరు, వీధి ఉన్నాయి.
సుల్తాను దొంగను విచారణ జరిపేదాకా జైలులో ఖైదీగా ఉంచమని ఉత్తర్వులు ఇచ్చాడు. ఇది కళ్ళారా చూసి రజాక్ సుల్తాన్ను దర్శనం పొంది దొంగను పట్టించినది తానేనని, తాను చాలా పేదవాడినని చెప్పుకున్నాడు. దొంగ ఉండే ఇల్లు సోదా చేయించిన మీదట చాలామంది పోగొట్టుకున్న వస్తువులు దొరికాయి. దొంగకు సుల్తాను కారాగార శిక్ష విధిస్తూ అతన్ని పట్టించిన రజాక్కు 1000 బంగారు దీనారాలు బహుమతిగా ఇచ్చాడు. ఆ డబ్బుతో రజాక్ సొంతాన వ్యాపారం ప్రారంభించి సుఖంగా జీవించాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.